మరనాత. నేటి గురువారము తన దివ్యమైన వాగ్దానములు ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా, నీ కృప నన్ను బలపరచుచున్నది. Amen. ప్రియమైన దేవుని విశ్వాసులారా, కృపగల దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువు. ఆయన తన కృప కటాక్షములను మనపై కుమ్మరించుచు ఏ కీడు రాకుండా సంరక్షించును. తన కరములను చాపి మనలను పట్టుకుని తన బాహువులో బంధించువాడు, బలపరచువాడు. ఒకవేళ జారిపోయినను తప్పిపోయిన గొర్రెపిల్లను వెదికి రక్షించిన విధముగా మనలను సంరక్షించి అక్కున చేర్చుకొని తన కృపా మహదైశ్వర్యం చొప్పున మనలను సంరక్షించును. కావున దిగులు చెందవద్దు. ప్రార్థన. కృపా కనికరములు గల మా క్రీస్తు ప్రభువా, మేము లోకాశలలో పడి నీ పరిశుద్ధత నుంచి జారిపోవుచున్నామని ఆందోళన చెందుతున్నాము. కావున జారిపోకుండా పట్టుకొని సంరక్షించమని వేడుకొనుచున్నాము. నీ వాగ్దానములతో నీ సన్నిధిలో సురక్షితంగా నివసించగలిగే దైవశక్తిని మా ఎల్లరికూ దయచేయుము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నిటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన ఈవులను అన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన పరిశుద్ధాత్మచే మనము జారి పడిపోకుండా తన కృపతో బలపరిచి ఆదుకొనుగాక. Amen. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.